నిన్న pawan kalyan గారు మాట్లాడుతూ ఓ గమ్మత్తైనటువంటి విషయం చెప్పారు ఆయన. నేను మొదటి పెళ్లి చేసుకున్నాను, ఆ అమ్మాయికి ప్యాకేజ్ ఇచ్చి రెండో పెళ్లి చేసుకున్నాను, రెండో ఆవిడకు కూడా మళ్ళీ ఆస్తుల రూపంలో ప్యాకేజ్ ఇచ్చి మళ్ళీ మూడో పెళ్లి చేసుకున్నాను, మీరు కూడా కావాలంటే 3 30 పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్పి. నాకు అర్థమైన విషయం, చంద్రబాబు దగ్గర ప్యాకేజీలు తీసుకోవడం, అమ్మాయిలను వాడుకోవడం, ఆ తర్వాత చిన్న చిన్న ప్యాకేజీల రూపంలో వాళ్ళకి పంచడం. దయచేసి pawan kalyan గారు మొదటి బారి కానీ, రెండో బారి కానీ, మూడో బారి కానీ దీన్ని మరొకలాగా తీసుకోవద్దు. మీ పట్ల మా అందరికీ సానుభూతి ఉంది. pawan kalyan పట్లే ఈరోజు ప్రజలందరూ కూడా విద్వేషంతో ఉన్నటువంటి పరిస్థితిని వివరించడానికి మీ గురించి కూడా ఈరోజు మాట్లాడాల్సి వస్తాం. నాకు అర్థం కాదు, విడిపోయినటువంటి చంద్రబాబుతో కలవడానికి నువ్వెంత ప్యాకేజ్ తీసుకున్నావు pawan kalyan? ఇది నువ్వు చెప్పాలి. దీనికి సమాధానం చెప్పి నువ్వు ముందుకెళ్ళాలి. ప్యాకేజీల గురించి నువ్వే కదా చెప్పావు. నువ్వు పెద్ద ప్యాకేజ్ తీసుకున్నావు, చిన్న చిన్న ప్యాకేజీలుగా మళ్ళీ పంచానన్నావు, మళ్ళీ ఈరోజు ఎంత ప్యాకేజ్ తీసుకొని మళ్ళీ విడిపోయినటువంటి చంద్రబాబుతో నువ్వు కలుస్తా ఉన్నావో కూడా నువ్వు సమాధానం చెప్పాలని నేనైతే అడుగుతా ఉన్నాను. నిన్న pawan kalyan గారు మాట్లాడుతూ ఓ గమ్మత్తైనటువంటి విషయం చెప్పారు ఆయన. నేను మొదటి పెళ్లి చేసుకున్నాను, ఆ అమ్మాయికి ప్యాకేజ్ ఇచ్చి రెండో పెళ్లి చేసుకున్నాను, రెండో ఆవిడకు కూడా మళ్ళీ ఆస్తుల రూపంలో ప్యాకేజ్ ఇచ్చి మళ్ళీ మూడో పెళ్లి చేసుకున్నాను, మీరు కూడా కావాలంటే 3 30 పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్పి. నాకు అర్థమైన విషయం, చంద్రబాబు దగ్గర ప్యాకేజీలు తీసుకోవడం, అమ్మాయిలను వాడుకోవడం, ఆ తర్వాత చిన్న చిన్న ప్యాకేజీల రూపంలో వాళ్ళకి పంచడం. దయచేసి pawan kalyan గారు మొదటి బారి కానీ, రెండో బారి కానీ, మూడో బారి కానీ దీన్ని మరొకలాగా తీసుకోవద్దు. మీ పట్ల మా అందరికీ సానుభూతి ఉంది. pawan kalyan పట్లే ఈరోజు ప్రజలందరూ కూడా విద్వేషంతో ఉన్నటువంటి పరిస్థితిని వివరించడానికి మీ గురించి కూడా ఈరోజు మాట్లాడాల్సి వస్తాం. నాకు అర్థం కాదు, విడిపోయినటువంటి చంద్రబాబుతో కలవడానికి నువ్వెంత ప్యాకేజ్ తీసుకున్నావు pawan kalyan? ఇది నువ్వు చెప్పాలి. దీనికి సమాధానం చెప్పి నువ్వు ముందుకెళ్ళాలి.
ప్యాకేజీల గురించి నువ్వే కదా చెప్పావు. నువ్వు పెద్ద ప్యాకేజ్ తీసుకున్నావు, చిన్న చిన్న ప్యాకేజీలుగా మళ్ళీ పంచానన్నావు, మళ్ళీ ఈరోజు ఎంత ప్యాకేజ్ తీసుకొని మళ్ళీ విడిపోయినటువంటి చంద్రబాబుతో నువ్వు కలుస్తా ఉన్నావో కూడా నువ్వు సమాధానం చెప్పాలని నేనైతే అడుగుతా ఉన్నాను. నేను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.